హాయ్ అండి, welcome back my channel. Video చాలా లేట్ అయిపోయింది కదా. ఈరోజు మనం మంచి స్నాక్ ఐటమ్ అయితే చేసుకోబోతున్నామండి. పిల్లలకి బిస్కెట్స్ అంటే చాలా ఇష్టం కదా. అవి మనం బయట కొనుక్కుంటే ప్రతిదీ కూడా మైదాతో ఉంది కాబట్టి అంత హెల్త్కి మంచిది కాదు. మనం ఇంట్లోనే ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే ఒక వారం రోజులైతే స్టోర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వారైతే. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేను ఒక 50 గ్రామ్స్ బటర్ తీసుకున్నాను. ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మీరు ఇంకా స్వీట్ తింటారంటే ఇంకొక హాఫ్ కప్పు వరకు వేసుకోవచ్చు బెల్లము. ఇది పంచదారతో కూడా చేసుకోవచ్చు. నేను హెల్తీగా చేయాలని ఇలా చేస్తున్నాను. ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇవంతా మిక్స్ చేసుకుని ఇందులో ఒక 2 స్పూన్ల వరకు కోకో పౌడర్ కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుందండి. ఇందులోనే బేకింగ్ పౌడర్ కూడా ఒక చిన్న హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకోండి. నేను ఇది మిస్ అయిపోయిందండి ఇందులో వేయడం. ఇదంతా కూడా మిక్స్ చేసుకుని బెల్లంతో అప్పుడు చక్కగా కొద్ది కొద్దిగా పాలు వేసుకుని కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడాను. మనకి హెల్త్ కూడా మంచిది కాబట్టి పిల్లలకైనా సరే, ఇది షుగర్ కంప్లైంట్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా తినొచ్చు ఈ బిస్కెట్స్ అయితే. హెల్త్ మంచిది. చూడండి, ఒక గ్లాస్ పాలు తీసుకుంటే నాకు అవి మిగిలినవి. మనకి చక్కగా ఇలా ముద్ద చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా కవర్లో పెట్టేసుకుని నీట్గా ఇలా చపాతీ కర్రతో ఇలా ఒత్తేసుకోవాలండి. పలుచగాను ఒత్తేసుకుని మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ మీ దగ్గర ఏదైనా క్యాప్ ఉన్నా సరే దాంతో చక్కగా ఇలా రౌండ్గా వేసేసుకుంటే చక్కగా వచ్చేస్తాయండి బిస్కెట్స్ అనేవి. చూడండి నేను చేసింది ఇందులో ఉండిపోయి రావట్లేదు. ఇలా తీసుకుని ఇలా అంచులు అడ్జస్ట్ చేసుకుంటే చక్కగా బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయండి. ఇలా చేసేసి అన్నీ పెట్టుకుని దీని మీద ఒక్కొక్క కాజు పెట్టుకున్నామంటే కాజు కూడా బేక్ అయ్యి చాలా బాగుంటుంది. చూడండి, ఇవన్నీ కూడా ఇలా సర్ది చక్కగా పెట్టేసుకోవచ్చు. మీకు ఇంకా చిన్న సైజు కావాలంటే చిన్న క్యాప్తో వేసుకుంటే అవి చిన్న సైజు వస్తాయి అన్నమాట. నా దగ్గర ఈ గ్లాస్తో అయితే చేశాను నేను. ఇలా పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకుని సాల్ట్ వేసి ఇలా ఒక స్టాండ్ పెట్టి దాని మీద పెట్టేసి ఇలా కవర్ చేసుకుంటే ఒక 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్ పడుతుందండి. మధ్య మధ్యలో చూసుకుంటూ మిగిలిన పిండి కూడా నేను చేసేసుకున్నాను. చూడండి, బేక్ అయిన తర్వాత మనకి కలర్ చేంజ్ అయినాయి కదా. ఇంకా కాజు కూడా ఎలా బేక్ అయిందో చూడండి. ఇప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తాయి కానీ మనకి తీసిన తర్వాత చక్కగా వేడి చల్లారిన తర్వాత చూసుకుంటే మనకి గట్టిగా క్రంచీగా అవుతాయండి బిస్కెట్స్ అయితే. చాలా బాగుంటాయి. పిల్లలకి తప్పకుండా ఇలా చేసి పెట్టండి.
ఇవైతే కుక్ అయిపోయినాయి, తీసేసుకుందామండి. మనకి చేంజ్ అవుతుంది కదా, కలర్ చేంజ్ అయినప్పుడు తెలుస్తూ ఉంటుంది మనకి. పొంగుతుంది కూడా బిస్కెట్ కూడా ఎలా ఉంది అనేది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకైతే తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా లేదా కూడా ఒక కామెంట్ చేయండి. Please subscribe, like and share. Thank you for watching.